నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వినతి పత్రాలు వెల్లువెత్తాయి. భూ సమస్యలు, సర్వేలో తప్పులు, భూముల ఆక్రమణలు, పింఛన్ల మంజూరుపై బాధితులు పెద్ద సంఖ్యలో ఫిర్యాదు చేశారు. మండల స్థాయిలో ప్రజా సమస్యలపై స్పందన సరిగా లేదంటూ కలెక్టర్, జాయింట్ కలెక్టర్కు వివరించారు.
అరవై సంవత్సరాలుగా మా తాతగారి భూమి కొంతమంది భూ కబ్జాదారులు కలిసి ఆక్రమించి నన్ను నా భూమిలోకి పోనీయకుండా అడ్డుపడి తగాదాలు సృష్టించి గొడవలకు దిగి నన్ను కొట్టడానికి ప్రయత్నించి అక్కిం బుజ్జిరెడ్డి మరియు అతని అనుచరులైనటువంటి భూ కబ్జాదారులు నన్ను ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఈ అక్కిం బుజ్జిరెడ్డి అనే అతను కోర్టులో ఉన్న భూమిని పొదలకూరు మండల తహసీల్దారు అయినటువంటి కె వీర వసంతరావు, బిరదవోలు పంచాయతీ విఆర్ఓ అయినటువంటి పి రామయ్య వీళ్ళు అందరితో కలిసి దాదాపు కోటి రూపాయలు విలువ చేసే నా భూమికి నాకు నా కుటుంబ సభ్యులకు తెలియకుండా అక్రమ మార్గంలో తప్పుడు దారిలో నకిలీ పత్రాలు సృష్టించుకొని ఫోర్జరీ సంతకాలతో రికార్డులను తారుమారు చేసి టైటిల్ డీడు పాస్బుక్ పొందినాడు.
కట్ట వెంకటరమణమ్మ అనే నేను నా కొడుకు కాడికి వెళ్ళి ఉన్నాను. నా పొలం ఆక్రమించుకున్నారు. నా కోర్టులో అయిపోయింది, నా పొలం నాకే అయిపోయింది. మళ్ళీ ఇంకో కోర్టులో వేసారు వాళ్ళు, ఆడ కూడా నాకే అయిపోయింది. అయినా పొమ్మంటే బయటికి పొమ్మంటే పోవటం లేదు సార్. గేదెలు కట్టేసారు. నా పొలమే నాకు కావాలి. రెండు వేల పదమూడులో సార్ వేసింది. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు సార్, ఇంకా తిరగని నాకు ఓపిక లేదు సార్. యాక్సిడెంట్ కూడా అయ్యింది నాకు.
నా పేరు భాగ్యరాజు. నేను ఇంతకుముందు ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాను. రెండు సంవత్సరాలు అయిన క్రితం కాలు షుగర్ వల్ల తీసేశారు. నాకు ఇంత ఇంతవరకు పెన్షన్ రాలేదు. నా జీవనాధారం తక్కువగా ఉంది. నాకు పాప, మా భార్య, నేను ముగ్గురు బతకాలంటే కష్టంగా ఉంది.
మా పొలం సౌత్ ఊళ్ళో సర్వే నంబరు ఏరే దాంట్లో పడ్డది. మేము ఇప్పటికే ముప్పై సంవత్సరాలు దాన్ని కొని మాకు రెస్పాన్స్ లేదు. ఇప్పటికి మాకు సర్వే నెంబర్ సెర్చ్ చేసి మా పొలానికి పాస్బుక్లు కావాలి.